ఫ్రీడమ్ ఆయిల్, చింతపండు,
ఇదంటే
కందిపప్పు, సంతూరు, పారాచూట్ ఆయిల్, గోధుమ పిండి, ఉల్లిపాయలు, బియ్యం బస్తా.
పద్దెనిమిది వందల మూడు రూపాయలమ్మా. Eighteen hundred three rupees.
Okay okay.
చూసావు, ఇందులో టూ థౌజండ్ ఇచ్చావు, నేను రిటర్న్ ఇవ్వాలి నీకు. ఆ? ఏది టీ చీటీ? టూ హండ్రెడ్ రిటర్న్ ఇస్తున్నాను. త్రీ రూపీస్ నీకు ఏమంటారు, ఉ- ఉగాది డిస్కౌంట్ త్రీ రూపీస్. ఎంత ఇచ్చాను డిస్కౌంట్? Three rupees. Okay.
బామ్మగారి ఇంటికి వచ్చాం. బామ్మగారు, మీ పేరేంటి?
షేక్ మౌలాబీ.
మీరు ఒంటరిగా ఉంటారా?
ఒంటరిగానే ఉంటానమ్మా.
మీరు ఒక్కదానే ఉంటారు కదా, మీరు ఒక్కదానే కుక్ చేసుకుంటారు?
ఒక్కదాన్నే వంట చేసుకుంటా.
మీకోసం సరుకులు తీసుకొచ్చా, తీసుకుంటారా?
తీసుకుంటాను నాయన.
అదిగోండి, ఇది ఆయిల్ ప్యాకెట్, ఇదేమో సోప్స్ మీకోసమే. ఇదిగోండి చింతపండు పిండి, హెయిర్ ఆయిల్, సంతూర్ సోపులు, ఇది పిండి, ఇదేమో ఉల్లిపాయలు, ఇదేమో బియ్యము. బామ్మగారు, నేను చిన్నపిల్ల కదా, అందుకనే నేను చిన్న సాయం చేస్తాను. ఇదిగోండి ఒక ఐదు వందలు.
సరే అమ్మా.